ఇటు శాండీ లేడని మళ్ళీ ఇప్పుడు కేక్ శాండీ కోసం వాళ్ళ అమ్మ బర్త్డే శాండీ చేయాల కదా శాండీ. ఎట్లా చెప్తావు నాన్న happy birthday? Happy birthday to you అను. వాళ్ళ అమ్మకి మయ్యా రాత్రి నుంచి కేకులే, రాత్రి ఒక కూల్ కేకు, ఇప్పుడు మామూలు కేకు కదా నాన్న. హ్యాపీ బర్త్డే టు you చెప్పు నాన్న. Happy birthday to you, happy birthday to you Sandy. Sandy అమ్మని రమ్మను ఒకసారి వీడియోలోకి పిలుచు, అమ్మని పిలుచు. అమ్మా రాను, అమ్మా రాను, పిలుచు నాన్న, పిలుచమ్మని. నిల్చుకోవాడా? బర్త్డే టు you అమ్మని పిలుచు, అమ్మా రాను, పిలుచు అమ్మని. బర్త్డే గిఫ్ట్ జుంకాల పుట్టకమ్మలు బర్త్డే గిఫ్ట్ ఇచ్చిన నేనే.
రెండు నిమిషాలు.
హ్యాపీ బర్త్డే మనసక్క. Thank you మనసక్క. Thank you happy birthday Shelly.
దాన్ని
నాకు చెప్తున్నానా?
చాలా ఈ నెక్లెస్ గిఫ్ట్, ఈ నెక్లెస్ ఈ బుట్టకమ్మలు మ్యాచింగ్ మ్యాచింగ్ మూడు లక్షలు ఇది మ్యాచింగ్ కమ్మలు. ఏం నవ్వుతావు నువ్వు కూడా వచ్చావు కదా సెలెక్ట్ చేసుకున్నావు.
ఏయ్, ఇక్కడ నువ్వు, ఇక్కడ ఇక్కడ నువ్వు
అమ్మా నీకేమన్నా తెచ్చిండేది కేక్ అమ్మకే?
నువ్వే కచ్చి, నువ్వే కచ్చి, నువ్వే కచ్చి.
నాకు నా కేక్ నా నా హ్యాపీ బర్త్డే.
ఏమంటే ఇప్పుడు లేదు పక్కన కచ్చి, కచ్చి,
వెళ్ళిపోలే <laughs>
కచ్చి నాన్న, నువ్వే కచ్చి
ఏది నాన్న ఎట్లాంటివి? ఎట్లానా ఇట్లానా?
ఆయన ఇంట్లో టేబుల్ మీద ఉంది చూడు.
నాన్న. క్లాప్స్ కొట్టి హ్యాపీ బర్త్డే చెప్పి చెప్పు నాన్న. ఎట్లా హ్యాపీ బర్త్డే?
అమ్మని పిలుచు, అమ్మని, అమ్మా అను పిలుచు, అమ్మని పిలుచు.
అమ్మని రాని.
కాదు సండి, అమ్మ బర్త్డేకి నువ్వు ఇంత చేస్తాను కదా సండి. సండి
బయట పోదామా?
మేలు
బయట పోదాం రా.
కేక్ అంతా గలీజ్ అయిపోతుంది.
ఇక్కడ పెడదాం కదా, రా బయట పోదాం రా.